మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ happy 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 Vinayaka Chavithi guys. అందరూ చాలా హ్యాపీగా ఉండండి.
Guys, welcome back to my channel Harshitha vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు గాయస్. ఇప్పుడు టైం వచ్చి చూడండి, నేనైతే 2:30కే లేసాను అనమాట. కరెంట్ లేదు, ఇది ఇన్వర్టరు. వర్షం పడుతుంది, కరెంట్ తీసేశారు. నాకు అసలు నిద్ర పట్టలేదు ఇంకా, అందుకని చెప్పి 3 దాకా అటు ఇటు దొర్లి 3కి లేచి తలస్నానం చేసి ఇప్పుడే గ్రీన్ వేసుకోవాలంటే ఈరోజు, అందుకని చెప్పి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్నాను, ఉతికింది. తర్వాత అన్ని వంటలు అన్నీ అయిపోయిన తర్వాత శారీ వేసుకుందాంలే అని. ఇప్పుడు వర్షం పడుతుంది, నా పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ ఎక్కడితో స్టార్ట్ అవుతుంది గాయస్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు ఏం కోరుకుంటే అది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, చాలా చాలా పీస్ఫుల్గా, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరోసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకేనా, let's start the video guys.
12:30 నుంచి కరెంట్ అయితే లేదనమాట. ఫుల్ రెయిన్ పడుతుంది, ఉరుములు కూడా వస్తున్నాయి. నా ఫోన్కి మెసేజ్ కూడా వచ్చిందనమాట. నేనైతే మొత్తం చెమ్మగా ఉందని చెప్పి ఓన్లీ అక్కడ వరకే చిమ్మి అక్కడ వరకే నేను స్పాంజ్తో క్లీన్ చేసి ముగ్గు వేశాను. ముగ్గు కూడా చాలా సింపుల్గా వేశాను, ఎందుకంటే గాలి ఎక్కువ కొడుతుంది, మనం పెద్ద ముగ్గు వేసినా కానీ అది నిలబడదు అనమాట. ఎందుకంటే టైల్స్ మీద ముగ్గు పిండి అంత స్ట్రాంగ్గా నిలబడదు. చాలా సింపుల్గా వేశాను, రంగులు కూడా వేయలేదనమాట. నార్మల్ సింపుల్గా అలా అలా డాట్స్ పెట్టాను, ఎందుకంటే రంగులు వేయడం నాకు చాలా చాలా కష్టం అనిపిస్తుంది. సింపుల్గా వేసుకున్నాను. ఇప్పుడైతే నా వంటలు స్టార్ట్ చేయాలి. మార్నింగ్ 3:20 అవుతుందన్నమాట అప్పటికే. ఫస్ట్ అయితే నైట్ నేను గుగ్గులు నానబెట్టేశాను, వైట్ అండ్ బ్లాక్ రెండు నానబెట్టాను. కొంచెం ఉప్పు వేసి స్టవ్ ఆన్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చి 2 కప్స్ ఆఫ్ మిల్క్ నేను బాయిల్ చేసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే 1 కప్ వచ్చి నాకు పాయసానికి కావాలి, 1 కప్ వచ్చి నాకు మోదకాలు చేస్తాను అనమాట. అది ఎలా చేస్తాను కూడా వ్లాగ్లో చూపిస్తాను, మిస్ కాకుండా ఫుల్ వ్లాగ్ చూడండి. ఆ 2 కప్స్ని బాయిల్ చేసుకోవాలి, చాలా బాయిల్ చేయాలన్నమాట. మనకు ఉడుకుతుంది కదా లిటరల్గా, అలా ఉడికేటప్పుడు ఆఫ్ పెట్టేయాలన్నమాట. ఇప్పుడైతే నేను Pulihora కోసం రైస్ కలుపుతున్నాను. 2.5 కప్ తీసుకున్నాను. నేనైతే రైస్ ఎందుకని కుక్కర్లో పెట్టడం లేదంటే పులిహోరకి పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటుంది, కుక్కర్లో పెట్టడం వల్ల కొంచెం చిమిన్నట్టు వస్తుందని నా ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పి నానబెట్టాను. ఒక 15 మినిట్స్ నానితే మనకి చాలా చాలా మెత్తగా ఉడుకుతుంది, మనకి పొడి పొడిగా కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చి నేను 2 కప్స్ ఆఫ్ సేమియా తీసుకున్నాను అనమాట. రోస్ట్ చేసి నైటే పెట్టుకున్నాను. ఆ 2 కప్స్కి 2 కప్స్ ఆఫ్ వాటర్ పోస్తాను and 2.5 cup of milk boil చేసుకున్నాను కదా, 1 కప్ పోసేస్తాను అనమాట. పోసేసి అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం రోస్ట్ చేసుకున్న సేమియాని దాంట్లో వేస్తాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చి మోదకాలు గైస్. 1 కప్ ఆఫ్ మిల్క్ నేను ఎత్తి పెట్టుకున్నాను కదా హాట్ మిల్క్ని, దాంట్లో వచ్చి హాఫ్ కప్ ఆఫ్ జాగరీ వేయాలి. ఈ పౌడర్ అయితే నేను 1 కప్ ఆఫ్ శనగలు, 15 జీడిపప్పులు వచ్చి నైటే గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తాననేది ప్రాసెస్ అంతా మీరు చూడండి, బాగా అర్థమవుతుంది. చాలా సింపుల్. ఫస్ట్ అయితే 2 స్పూన్స్ గీ తీసుకోవాలి. తర్వాత మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకుని 5 మినిట్స్ కొంచెం కలర్ ట్రెండ్ అయ్యి మనకు స్మెల్లీగా వస్తుంది. అప్పుడు మనం కొబ్బరి వేసుకొని అది కూడా ఒక 5 మినిట్స్ చెమ్మపోయేంత వరకు బాగా డ్రై చేసుకొని, ఈ మిల్క్ని మనం ఎక్కువ పోసేయకుండా హాఫ్ మిల్క్ పోసుకొని స్టవ్ మీద పెట్టిన తర్వాత మిగతా హాఫ్ మిల్క్ పోసుకుంటూ కలుపుకోవాలి గైస్. కలుపుకుంటూ ఉన్నామంటే మనకి ఉండలు కట్టకుండా బాగా థిక్ లాగా వచ్చేస్తుంది. లాస్ట్లో 2 టీ స్పూన్స్ గీ వేసుకొని కార్బన్ పౌడర్ వేసుకొని చాపుడ్ పిస్తా వేసుకుంటే మొత్తం రెడీ అయిపోతుంది. కొంచెం చల్లారనివ్వండి, మరీ ఎక్కువ చల్లారనివ్వద్దు. సాఫ్ట్ డౌ లాగా చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇక్కడైతే సేమియా వేసేసాను కదా, సేమియా మనకి ఉడికిపోయింది అనమాట. ఇక్కడైతే అన్నం ఉడుకుతూ ఉంది అండ్ గుగ్గులు కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు నేను వచ్చి 2 tea glass of roasted semiya తీసుకున్నాను కాబట్టి 2 glass water, 2 glass milk boil చేసుకున్నాను సేమియాలో. అండ్ ఇప్పుడు 3 గ్లాస్ ఆఫ్ షుగర్ వేసుకుంటున్నాను అనమాట. 3 టీ గ్లాసు. అది కొంచెం దగ్గర పడిన తర్వాత యాలక్కలు వేసేస్తాను. లాస్ట్లో జీడిపప్పు కూడా వేసేసి నేను కొంచెం లిక్విడ్గా ఆపేసానంటే కొంచెం థిక్ అయిపోతుంది అనమాట. అక్కడికైతే సేమియా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఆపేసారంటే చాలా గట్టిగా వస్తుంది. ఇప్పుడైతే నేను కందిపప్పుని కడుక్కొని కుక్కర్లో పెడుతున్నాను సాంబార్ కోసం. నైటే నానబెట్టేశాను. సాంబార్ కోసం నేను కందిపప్పు 1 కప్ తీసుకున్నాను. సాంబార్ ఎలా చేస్తాను ఈ వీడియోలో చూపించలేదు, ఇంతకుముందు వీడియోస్లో చేస్తుంటాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను అన్నం ఎలా వాడుస్తానో చూపిస్తాను అనమాట. నేను ఒక గట్టి గుడ్డ తీసుకుంటాను, మన నాప్కిన్ ఉండగా తీసుకొని కింద గట్టి దబ్బర పెట్టుకుంటాను అనమాట. అప్పుడైతే మనకి చేతుల నొప్పులు రావు, కదలకుండా స్టాండర్డ్గా ఉంటుంది. చాలా ఈజీ, తప్పకుండా ట్రై చేయండి.
నెయ్యికి చేయి కద్దుకొని ఇలా తీసుకోండి. ఫస్ట్ వచ్చి రౌండ్ బాల్స్గా చేయాలి. ఓకేనా? ఓకేనా గాయ్స్? ఓకేనా? మన దగ్గర మోదకం షేప్ ఉంటే బాగుండేది, లేదు కాబట్టి వీటితోనే సరిపెడదాం. చూసారా మోదకం ఎలా వచ్చింది, ఎంత క్యూట్గా ఉందో కదా గాయ్స్.
ఇక్కడైతే నేను వాటితోటే మోదకాలు చేసిన దాంతోనే కుడుముల్లాగా అండ్ ఉండ్రాళ్ళలాగా అండ్ మోదకాల్లాగా చేశాను. చాలా సింపుల్గా అయిపోతుంది గైస్. చాలా చాలా మంచి రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి ఇంకెప్పుడైనా వినాయక చవితికి మీరు చేసుకునేటప్పుడు. Pulihora అయితే చేసేసాను ఇక్కడ. Pulihora, పొంగలి, గుగ్గుళ్ళు, సాంబార్, అరటికాయ తాలింపు, వడ, మోదకాలు, లడ్లు, కుడుములు ఇవన్నీ చేశాను. మా జాను అయితే ఈరోజు గ్రీన్ డ్రెస్ వేసుకోవాలని చెప్పి నేను ఇద్దరికి పవడా జాకెట్లు అమెజాన్లో తీసుకున్నాను. లింక్ ఆన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మా మను చాలా ముద్దుగా ఉందన్నమాట, చాలా చాలా బాగుంది. జాను కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా నేను బయట పెట్టిన పూలతోటి వాళ్ళు ఫొటోస్ చాలా చాలా బాగా తీసుకున్నారు. అండ్ ఇక్కడైతే నా డెకరేషన్ స్టార్ట్ చేసామన్నమాట. వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. 9కే 8:30కే కంప్లీట్ చేసేసాను అనమాట మొత్తము. కాకపోతే 11:40, 11 పైన మేము అన్నీ పెడదామని అనుకుంటున్నాం, ఎందుకంటే మధ్యాహ్నం మంచి టైం అంట. ఇక్కడైతే నేను జిల్లేడు పూలతోటి మాల కడదామని చెప్పి కడుతున్నాను. యాక్చువల్గా మాల ఇలా కాదంట కట్టేది, వేరే విధంగా అంట, నాకు తెలీదు. నేను ఇలాగే కడతారని ఇలాగే కట్టి పెట్టాను. ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తేనే చాలా మంచిదని తేజ దగ్గరే చేపిస్తున్నాను.
పెడతాను ఆడుంది ఇంట్లో దండం పెట్టుకోండి. జేజీ నేను బాగుండాలి, బాగా చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి,
బాగుండాలి, బాగా చదువుకోవాలి, ఆరోగ్యం ఉండాలి, క్షేమంగా ఉండాలి.
క్షేమంగా ఉండాలి. Thank you Ganesha.
Thank you Ganesha.
Happy Vinayaka Chavithi.
ఇక్కడైతే మేము చేసినవన్నీ దేవుడి దగ్గర పెడుతున్నాం అనమాట. మీకు ఒక విషయం చెప్పాలి, వినాయకుడు అక్కడ ఉన్నారు కదా, నేనే చేశానన్నమాట. మొత్తము టర్మరిక్తో చేశాను, మైదా పిండి, టర్మరిక్, కుంకుమ యూజ్ చేసి చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మరీ నిజమైన బొమ్మ కాకపోయినా ఒక రేంజ్లో వచ్చిందనమాట. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ముందు ఈరోజు చేసిన వంటకాల కోసం ఏమేమి ప్రిపేర్ చేశానో మొత్తం ముందు వీడియోలో ఒక వీడియో తీశాను అనమాట. ఈ వ్లాగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా ఎలా చేశానో ఆ వీడియో కూడా చూడండి. మోదకాలు అండ్ ఉండ్రాళ్ళు అండ్ కుడుములు, ఫ్రూట్స్, సాంబారు, అరటికాయ తాలింపు, వడ, పాయసం, Pulihora, కుడుములు, గుగ్గుళ్ళు, టెంకాయ, లడ్లు అండ్ అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా మా బుజ్జి గణపతి తినడమే ఆలస్యము. మా జాను మను అయితే ఎప్పుడెప్పుడు లడ్లు తిందామని వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకైతే నా డెకరేషన్ ఎలా నచ్చిందో చెప్పండి. నా వంటకాలు నేను బాగా చేశానో లేదో మా ఇంట్లో వాళ్ళు చెప్తారు, ఎందుకంటే మీరు తినలేదు కాబట్టి. చూస్తే మీకేమనిపిస్తుందో నాకు చెప్పండి. ఇంకోటి చెప్పాలండి, వినాయక చవితి రోజు మెయిన్గా ఇంట్లో మగవాళ్ళు కానీ పూజ చేశారంటే ఇంట్లో ఎటువంటి అప్పుల సమస్యలు కానీ బాధలు ఉన్న ఆరోగ్య సమస్యలు అన్నీ తీరుతాయంట. ఎందుకంటే మెయిన్గా వినాయక చవితి రోజు మగవాళ్ళే పూజ చేయాలని చెప్పి నేను చాలా వీడియోస్లో చూశాను.
రేపు ఒకటి కొడదాం.
11:05 నుంచి 1:40 లోపల మంచి బ్రహ్మముహూర్తం అనమాట వినాయక చవితి రోజు వినాయకుడికి పెట్టడానికి.
చూపించు చూపించు.
ఎందుకంటే వినాయకుడు ఈవినింగ్ కాకుండా మార్నింగ్ కాకుండా ఆఫ్టర్నూన్ పుట్టారంట. అందుకని చెప్పి ఆఫ్టర్నూనే ఆయనకి మనము హారతి ఇవ్వడం కానీ, దీపం పెట్టడం కానివ్వండి, ఆయనకి పలహారాలు పెట్టడము, భోజనం పెట్టడం అన్నీ ఆఫ్టర్నూన్ చేయాలి.
జాను రానా
చాలా చాలా మంచిది. అందుకే ఈరోజు గ్రీన్ బట్టలు ఎందుకు వేసుకోవాలంటే బుధవారం అనమాట. బుధుడికి వినాయకుడికి గ్రీన్ ఆకుపచ్చ అంటే చాలా చాలా ఇష్టం అంట.
గణేశ విగ్రహం ఆయనే, గణేశ విగ్రహం ఆయనే, గణేశ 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 గణేశ, ఆయన గణేశం ఆయనే, ఆయన గణేశం ఆయనే.
ఈరోజు ఎవరైతే ఆకుపచ్చ బట్టలు ధరించి పూజ చేస్తారో వాళ్ళు అనుకున్నవన్నీ నెరవేరుతాయంట గైస్. అందుకని చెప్పి ఈరోజు గ్రీన్ కలర్ వేసుకోమని చెప్పి చాలామంది పంతులు youtube లో ఇన్స్టాగ్రామ్లో చెప్పారు. అందుకని చెప్పి గ్రీన్ వేసుకున్నాము. తేజాది పాచి గ్రీన్ అనమాట, మా ముగ్గుది పచ్చ గ్రీను, కొంచెం పాచి కలరు. ఇక్కడైతే హారతి ఇస్తున్నాము.
దొంగ గణేష మోదకాలు తినకూడదు.
మను చూడండి అక్కడ ఏం చేస్తుందో.
హారతి తీసుకో, చేపట్టు పట్టుకో.
మనో జాను రారా, my Janu, Janu హారతి తీసుకో.
తీసుకో. అపట్టు.
విగ్రహానికి
ఏమి బాగుందా?
తిను
ఇది తింటున్నాను.
తిను, నీ ఇష్టం వచ్చింది
ఇది
ఏదో ఒకటి తినవే.
తిను మాయ్.
అట్లా ఎంత కొరుక్కుంటావు?
బాగుంది.
ఆ పిల్ల సగం తినేసింది ఒకటేసారి, నువ్వు ఇంత కొరుక్కుంటున్నావు.
నేను కూడా తింటా. తినేటప్పుడు తిన్నప్పుడు ఆల్రెడీ తింటా.
నువ్వు వెళ్ళి ఇంక పండి కాసేపు దేవుణ్ణి తినండి. ఎక్కడ guys? Finally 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 completed. ఎక్కడున్నాడు? అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు మరోసారి. మీరు ఎలా చేసుకున్నారో చెప్పండి. కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మేము పెద్ద అరిటాకులో తిందామని ప్లాన్ చేసామన్నమాట. చూపిస్తారు వచ్చేయండి.
ఇక్కడ వచ్చి మా తాతయ్య వాళ్ళకి వాళ్ళ వినాయక చవితి చేసుకోరనమాట, వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తున్నాడు తేజ.
ఒరే మను, అట తినాలా? అట తినాలా? మాకు తెలియదే.
పాయసం మను
మళ్ళీ తిందులేరా, ఫస్ట్ కొంచెం తిను.
కొంచెం నాకు అంత కొట్టు చేసే మను పెద్దది నాకు
డాడీకి పెద్దది అందుకన. మను కాల్ది అమ్మ,
గురు
కొన్ని వేసుకో. ఎంత చిన్నది తీసుకో, తిను.
మార్నింగ్ నుంచి ఏం తినలేదు గైస్, నేను ఇప్పుడే తింటున్నాను. వీళ్ళందరూ తినేశారు దొంగలు, నేను తినలా, ఇప్పుడే తింటున్నా. అన్నీ టేస్ట్ చూడాలి, ఏది టేస్ట్ చేయకుండా చేసా ఈరోజు నేను.
కలుపు, సాంబార్ కలుపు.
కలపద్ది చూడంట.
కలమంట.
ఒరే అందరు ఇటు చూడండి వెనకాల బట్టలు.
అటు చూడు.
మా డాడీ గైస్ నా వంటకాలు తినడానికి వచ్చాడు. ఇంటి గడప దాకా వచ్చింది గైస్ కాకి. నేను పెడదాం అనుకోలేదు, ఇంటి గడప దాకా వచ్చింది కాకి. అప్పుడు తీసుకొచ్చి అన్నం పెట్టాను అనమాట. ఇప్పుడే పెట్టాను, కొంచెం అన్నం మెతుకులు, కొంచెం వడబెట్టాను. ఇంకేం కావాలో ఎదురు చూస్తుంది. అదే ఇంకో కాకి వచ్చింది ఇప్పుడే. సో గాయస్, ఇది గాయస్ మా వినాయక చవితి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. చాలా చాలా పీస్ఫుల్గా జరిగింది. లాస్ట్ మాత్రం నాకు చేయి కాలింది గాయస్. వడ వేస్తుంటే నూనె అలాగే ఎగిరొచ్చి ఇంత నూనె వచ్చి ఇలా పడింది. వెంటనే ట్యాప్ కింద అయితే పెట్టాను, కానీ రేపటికి చూడాలి ఎలా ఉంటుందో. కరెక్ట్గా నేను బ్లాక్ దారం ఉంది కదా, అక్కడ వరకు పడింది అనమాట. పైనుంచి చేయి చూసారా, ఒకసారి పచ్చగా ఒకసారి ఎర్రగా అయిపోయింది. ఏదో మిస్టేక్ చేస్తుంటాను, అందుకే ఈరోజు ఇలా జరిగిందనమాట. ఓకే, ఏం చేస్తాం, జరిగింది జరిగింది. ఇదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది, చాలా లుక్ వచ్చింది కదా దీనివల్ల. నాకు వచ్చి ఇది 70 రూపీస్ పడింది. ఇది 2 ఒక్కొక్కటి 70 రూపీస్ అనమాట. ఇది వచ్చి కింద వరకు ఉంది, చూపించుంటాను. చూసారంటే ఇలా వస్తుంది అనమాట, కింద వరకు ఉంది. ఇది గాయస్ ముత్తుకూరులో తీసుకున్నాను నేను దాన్ని. ఇది గాయస్ నా వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తుండండి. బాయ్ గాయస్, హ్యాపీ vinayaka chavithi అందరికీ. Bye guys.